ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతన సేవలు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీ జీవితం సులభం. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఒక మంచి వార్త. దేశంలోని తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీ సౌకర్యం కోసం మరో అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకువచ్చింది. ఈ వీడియోలో మీకోసం వాట్సాప్ గవర్నెన్స్ గురించి పూర్తి వివరాలు చెప్పబోతున్నాం. పౌర సేవలను మరింత సులభతరం చేసే ఈ కొత్త వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఏ సేవలు అందుబాటులో ఉన్నాయి, దీని ఉపయోగాలు ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవడం ఇప్పుడు ఎంతో అవసరం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతుంది వాట్సాప్ గవర్నెన్స్ సర్వీసులు పూర్తి వివరాలు, ఏ సేవలను ఇప్పుడు మీ ఫోన్ ద్వారా సులభంగా పొందవచ్చో, ఈ కొత్త వ్యవస్థ వల్ల మీ సమయం, కష్టం, డబ్బు ఎలా ఆదా అవుతాయో, ప్రజలకు అందించే ప్రత్యేకమైన సదుపాయాలు, లాభాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గురువారం నుంచి వాట్సాప్ గవర్నెన్స్ మొదలు పెట్టనుంది. జనవరి ముప్పై నుంచి నూట అరవై ఒకటి రకాల పౌర సేవలను వాట్సాప్ ద్వారా అందించనున్నారు. ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవలను గురువారం ప్రారంభించనున్నారు. మరోవైపు తొలి విడతలో మున్సిపల్, దేవాదాయ, ఆర్టీసీ, రెవెన్యూ సేవలను అందించనున్నారు. వాట్సాప్ గవర్నెన్స్ కోసం ఏపీ ప్రభుత్వం వాట్సాప్ నంబర్లను విడుదల చేయనుంది. వాట్సాప్ గవర్నెన్స్ కోసం మెటాతో ఏపీ సర్కారు ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసిందే. ఏపీ ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది. దేశంలోనే తొలిసారిగా ఏపీ ప్రభుత్వం పౌర సేవలు అందించేందుకు వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించనుంది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలు అందించడంతో పాటుగా ప్రజల నుంచి వినతులు స్వీకరించడం, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేయనున్నారు. వాట్సాప్ గవర్నెన్స్ కోసం ఏపీ ప్రభుత్వం గతేడాదిలో మెటాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఏడాది ప్రారంభం నుంచే వాట్సాప్ ద్వారా పౌర సేవలు అందుబాటులోకి తేవాలని ప్రయత్నించినా కుదరలేదు. తాజాగా బుధవారం వాట్సాప్ గవర్నెన్స్ పై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం గురువారం నుంచే వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందుబాటులోకి తేవాలని నిర్ణయించారు. ఇక తొలి విడతగా నూట అరవై ఒకటి సేవలను వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌరులకు అందుబాటులో ఉంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సేవలను ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ గురువారం ప్రారంభించారు. వాట్సాప్ గవర్నెన్స్ కోసం ఏపీ ప్రభుత్వం ఒక వాట్సాప్ నంబర్ను ప్రకటించింది. ఈ వాట్సాప్ అకౌంట్కు వెరిఫైడ్ ట్యాగ్ కూడా ఉంటుంది. ఈ నంబర్ ద్వారా వాట్సాప్ ఖాతాను ఉపయోగించి పౌర సేవలు పొందే అవకాశం కల్పించనున్నారు. ప్రస్తుతానికైతే తొలి విడతలో నూట అరవై ఒకటి సేవలు వాట్సాప్ ద్వారా అందిస్తారు. అందులో దేవాదాయ, విద్యుత్, ఆర్టీసీ, రెవెన్యూ సేవలు ఉంటాయి. అలాగే అన్నా క్యాంటీన్, సీఎంఆర్ఎఫ్, మున్సిపల్ శాఖల సేవలు అందుబాటులో ఉంటాయి. విద్యుత్తు బిల్లులు, పన్నుల చెల్లింపులు వంటి సేవలతో పాటుగా దేవాలయాల్లో దర్శనాలు, వసతి గదుల బుకింగ్, విరాళాల సమర్పణకు ఇది ఉపయోగపడనుంది. అలాగే పర్యాటక ప్రదేశాల సమాచారం, టికెట్ బుకింగ్ వంటివి ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈజీగా చేయొచ్చు. రెవెన్యూ శాఖకు సంబంధించిన భూ రికార్డులు, ఆదాయ ధృవీకరణ వంటి సర్టిఫికేట్లు సులభంగా పొందవచ్చు. పౌర సేవలతో పాటుగా ప్రజలకు సమాచారాన్ని చేరవేసేందుకు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడనుంది. ప్రకృతి విపత్తులు, భారీ వర్షాల సమయంలో ఈ వాట్సాప్ నంబర్ ద్వారా సమాచారం వేగంగా చేరవేయవచ్చు అని అధికారులు చెప్తున్నారు. ఫలితంగా వేగంగా వారిని అప్రమత్తం చేసే వీలుంటుందని భావిస్తున్నారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం కూడా ఈ వాట్సాప్ ఖాతా ద్వారా చేరవేయనున్నారు. సంక్షేమ పథకాలు, వాటి అర్హతలు గురించి ఈ వాట్సాప్ నంబర్కు సందేశం పంపడం ద్వారా పూర్తి వివరాలను ప్రజలు తెలుసుకునేలా ఏర్పాట్లు చేశారు. ప్రజల నుంచి ఫిర్యాదులు, వినతులను స్వీకరించేందుకు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడనుంది. ప్రభుత్వానికి ఏదైనా ఫిర్యాదు చేయాలనుకుంటే ఈ నంబర్కు మెసేజ్ పంపితే సరిపోతుంది. మెసేజ్ అనంతరం అందులో సూచించిన విధంగా వివరాలు నమోదు చేసి సబ్మిట్ చేస్తే మనకు రిఫరెన్స్ నంబర్ వస్తుంది. ఆ రిఫరెన్స్ నంబర్ ద్వారా మన ఫిర్యాదు లేదా వినతి ఎక్కడ ఉందనే సమాచారాన్ని ట్రాక్ చేయవచ్చు. ఈ అద్భుతమైన కార్యక్రమం ద్వారా పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు నేరుగా ఒక క్లిక్తో అందుబాటులోకి రానున్నాయి. రోజుల తరబడి ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నిజంగా అభినందనలు తెలియజేయాలి. ఈ సాంకేతిక విప్లవంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.